Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. Manchu family ఆస్తుల వివాదంలో మరో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. మోహన్ బాబు మంచు మనోజ్ కి జలకిచ్చారు. జల్పల్లిలోని తన ఫామ్ హౌస్ లో కొందరు అక్రమంగా నివాసం ఉంటున్నారని, అది తన స్వార్జితమని, సీనియర్ సిటిజన్ యాక్ట్ ప్రకారం అందులో ఉన్న వారిని ఖాళీ చేయించాలని మోహన్ బాబు రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కు ఫిర్యాదు చేశారు. వెంటనే స్పందించిన కలెక్టర్ మంచు మనోజ్ కి నోటీసులు జారీ చేశారు. ప్రస్తుతం నాతో పాటు సీనియర్ Advacate Sai Krishna Azad గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఇక మీదట ఈ కేసు ఎలా ముందుకు వెళ్ళబోతుందో తెలుసుకుందాం. నమస్తే ఆజాద్ గారు.
మా నమస్తే అమ్మా.
చూసారు కదా, మోహన్ బాబు గారి కేసు ఏ రోజుకు ఆ రోజు కొత్త మలుపులు తిరుగుతూనే ఉంది. హైదరాబాద్ నుంచి ఈ కేసు మొన్న తిరుపతికి వెళ్ళింది, తిరుపతి నుంచి మళ్ళీ జల్పల్లికి వచ్చిందండి.
అవును.
ఇప్పుడు ఆయన రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ని అప్రోచ్ అయ్యారు. అయితే ఇప్పుడు ఈ కేసులో ఈయన ఫిర్యాదు ప్రకారం ఖచ్చితంగా కలెక్టర్ ఆ ఇంటిని మనోజ్ నుంచి ఖాళీ చేయించాల్సిందేనా?
అవునండి. మేము గత మీరు మనం ఇప్పుడు కాదండి, ఎప్పుడైతే ఈ సంఘటన జరిగిందో అంటే గత టూ మంత్స్ నుంచి కూడా మనం ఫాలో అప్ అవ్వకుండా వస్తున్నాం. మీరు నేను గుర్తుందో లేదో స్టార్టింగ్ చేసిన ఫస్ట్ మనమే వీడియో చేసాం.
ఎస్,
మనం ఆ రోజే చెప్ చెప్పాను నేను, ఆ రోజు చెప్పా, ఈ రోజు కూడా చెప్తున్నా. చాలా మంది రకరకాలుగా కామెంట్లు చేస్తుంటారు, అదేంటండి కడుపున కడుపున పుట్టిన కొడుక్కి పిల్ల ఇవ్వరా, అలా పిల్లల్ని కంటాం ఎందుకు, పెళ్లి చేసుకున్నాం ఎందుకు, ఇవన్నీ ఏదో చెప్తుంటారు. కామన్ మ్యాన్ కి ఒకటే నేను చెప్తున్నా, భారతదేశములో సెల్ఫ్ ఎక్వైర్ ప్రాపర్టీ అంటే ఏ వ్యక్తి అయినా సరే, ఒక హిందూ పురుషుడు కానీ స్త్రీ కానీ తనకు తాను సంపాదించిన ఆస్తిలో ఎవరికి హక్కు ఉండదు. నేను ఆ రోజు చెప్పా, ఈ రోజు చెప్పా, లా అనేది ఆ విధంగా ఉంది, మన వ్యక్తిగత అభిప్రాయం కాదు. అలాగే ఈ మధ్య కాలంలో సీనియర్ సిటిజన్ యాక్ట్ ప్రకారంగా కొత్తగా వచ్చిన చట్టం ఏదైతే ఉందో దాని ప్రకారంగా ఎవరైనా సరే పేరెంట్స్కి సంబంధించి వారిని ఇబ్బంది పెట్టినా, అలాగే పేరెంట్స్కి సంబంధించి ఆ యొక్క అంటే కుమారులు కానీ కుమార్తెలు కానీ ఇక్కడ ఇద్దరు వస్తారు, ఎవరైనా సరే వారిని ఇబ్బంది పెట్టినట్లయితే సంబంధిత కలెక్టర్ వారికి రైట్ ఉంటుంది, అంటే ముఖ్యంగా ఆర్డీఓ వారికి ఉంటుంది, తర్వాత కలెక్టర్ వారికి రైట్ ఉంటుంది. అలాగే గతంలో ఒకవేళ మోహన్ బాబు గారు కానీ ఇంకెవరైనా సీనియర్ సిటిజన్స్ కానీ, ఇది లీగల్ సబ్జెక్ట్, ఇది చాలా మంచి సబ్జెక్టు, చూసే ప్రతి ఒక్కరు కూడా దీన్ని షేర్ చేయండి. ఎందుకంటే సీనియర్ సిటిజన్ అంటే మేము గతంలో చాలా కేసులు చేసాం. అదేంటంటే ఒక ఒక మహిళ తనకున్న ఆస్తిని గిఫ్ట్ డీడు కొడుకు పేరు మీద చేయడం జరిగింది. చేసినప్పుడు ఆటోమేటిక్గా ఆ కొడుకు కొమ్ములు కొడుకు కోడలు కలిపేసి ఈమెను అరెస్ట్ చేయడం మొదలుపెట్టారు. ఎందుకంటే ఆస్తి వచ్చేసింది కదా. అలాంటప్పుడు ఇమీడియట్గా వారు ఆర్డీఓ కంప్లైంట్ చేయటం, ఆ తర్వాత కలెక్టర్ గారు దాని మీద యాక్షన్ తీసుకోవటం, దాని ద్వారా వాళ్ళు మళ్ళీ గిఫ్ట్ డీడ్ క్యాన్సిలేషన్ చేయడం జరిగింది. అది సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఉన్నాయి, హైకోర్టు జడ్జిమెంట్స్ ఉన్నాయి. కాబట్టి కలెక్టర్ గారికి కానీ ఆర్డీఓ గారికి కానీ సీనియర్ అంటే సీనియర్ సిటిజన్ అంటే అరవై సంవత్సరాలు దాటిన వ్యక్తిని మనం సీనియర్ సిటిజన్ అంటాం. సో ఈయనకి అరవై సంవత్సరాలు దాటినాయి కాబట్టి ఈయన సీనియర్ సిటిజన్. సరే, సినిమా యాక్టర్ కావచ్చు, సెలబ్రిటీ కావచ్చు, అవి పక్కన పెట్టం. లా ప్రకారం is the senior citizen. So దాని ప్రకారం ఆయన రైట్ని ఆయన కాపాడుకున్నారు. సరే, ఇక్కడ ఎంతమంది అభిమానులు ఉండొచ్చు ఆయన తీసేయండి, మనకి న్యాయవాదిగా మనకున్న రైట్ మనం చెప్తున్నాం. ఇప్పుడు ఆయన కంప్లైంట్ చేయటం వల్ల, అలాగే మోహన్ బాబు గారు సంపాదించిన ఆస్తి ఇది సెల్ఫ్ ఎక్వైర్ ప్రాపర్టీ అంటాం. ఇందులో ఆయన ఎలాంటిది అంటే పిత్రార్జితం అంటే తల్లిదండ్రుల నుంచి వచ్చింది ఆ ఆస్తి అయితే నాకు తెలిసి అయితే లేదు, అన్ని కూడా ఆయన కష్టపడి సంపాదించుకున్నది. కాబట్టి ఆయన కష్టపడి సంపాదించుకున్న ఆస్తి ఎవరు ఎవరికైనా ఇచ్చుకోవచ్చు, దారిని పోయే దాని కూడా ఆయన ఇచ్చుకోవచ్చు. దీంట్లో మనోజ్ గారా, విష్ణు గారా, లేకపోతే ఇంకా ప్రసన్న గారా, వాళ్ళు ఎవరు కూడా ఇన్వాల్వ్మెంట్ అయ్యే రైట్ అయితే వాళ్ళకి లేదు. కాబట్టి ఆయన ఇష్టము, ఆయన ఏదైనా చేసుకోవచ్చు. సో ఆ విధంగానే వీరు సీనియర్ సిటిజన్ యాక్ట్ కింద ఆయన కలెక్టర్ గారిని, సంబంధిత కలెక్టర్ గారిని అప్రోచ్ అవ్వడం జరిగిందని నేను అనుకుంటున్నాను.
సినిమా సెలబ్రిటీస్ ని సామాన్య జనం ఫాలో అవుతూ ఉంటారు, వాళ్ళని ఒక ఐకాన్స్ గా చూస్తూ ఉంటారు. అయితే ఫ్యామిలీ రిలేషన్స్ కి వచ్చేసరికి అన్నిటినీ లీగల్ గానే చూడలేమండి. అంటే కొన్ని ఇమోషన్స్ ఉంటాయి, కొంత బాండింగ్ అనేది ఉంటుంది కదా తండ్రి కొడుకుల మధ్య. అయితే తన మాట వినని, తన ఇష్టాలకు అభీష్టానికి తగినట్టుగా నడుచుకొని మనోజ్ ని దారిలో పెట్టడానికి మనో ఈ మోహన్ బాబు గారు ఇలాంటి యాక్షన్ తీసుకుంటున్నారని కూడా అనుకోవచ్చా?
అంటే ఇప్పుడు చిన్నపిల్లలు కాదు కదండి, ఇప్పుడు మీరు అన్నట్టు కరెక్టే. ఇప్పుడు చిన్నపిల్లడు తప్పు చేసాడు మనం మాట చెప్తాము. ఈ ఏదైతే చిన్నపిల్లలు కాదు, చదువుకోలేని వ్యక్తులు కాదు, వాళ్ళంతా గొప్ప చ గొప్ప చదువులు చదివిన వ్యక్తులు, వాళ్ళకున్న నాలెడ్జ్ వేరు, వాళ్ళదంతా వేరు. సో ఇక్కడ ఆయన ఆ ఆయన్ని క్రమశిక్షణలో పెట్టాలి, లేకపోతే ఆ కొడుకు విషయము అవన్నీ అది వ్యక్తిగత విషయాలు కావచ్చు. కానీ చట్ట ప్రకారంగా అయితే ఆయనకున్న రైట్ని ఆయన ఫుల్ఫిల్ చేసుకున్నాడు అనేది నేను భావిస్తాను. ఒకటి. రెండోది ఏంటంటే మోహన్ బాబు గారు సీనియర్ సిటిజను, ఆయనకు ఇప్పుడు ఈ రోజుల్లో హక్కుల గురించి తెలియకపోవడం ఏంటో ఎవరికి లేదండి, అందరికీ తెలిసింది. వాళ్ళకి లీగల్ టీం ఉంటుంది, వాళ్ళని అప్రోచ్ అయ్యి ఉండొచ్చు, అలా వెళ్ళి ఉండొచ్చు. అంటే మనోజ్ గారిని కంట్రోల్ పెట్టడమా, లేకపోతే మనోజ్ మనోజ్ గారిని ఇద్దరి మధ్య అంటే అండర్స్టాండింగ్ జరిగి కాంప్రమైజ్ అయిపోయి ఆస్తులు ఏమన్నా పంచుకునేది ఏమైనా ఉంటుందా, ఇవన్నీ కూడా ఏంటంటే కాలమే నిర్ణయం తీసుకోవాలి. కాకపోతే నేను అనుకునేది ఏంటంటే ఆయన హక్కును ఆయన ఆయన కండక్ట్ చేసుకున్నారు. సో ఆయన కొంచెం పెద్ద ఆయన కాబట్టి ఆయనకి ఆవేశం, కోపం ఇవన్నీ ఉంటాయి సహజం. ఎందుకంటే ఉక్రోషం కూడా ఉంటుంది. ఎందుకంటే కష్టపడి రూపాయి రూపాయి పోగు చేసుకొని ఆయన చెప్పాడు. ఆయన స్టోరీ వింటే నాకే బాధ అనిపించింది. నిజం చెప్పి మీకు ఆల్రెడీ ఆల్రెడీ అప్పుడు గతంలో కూడా చెప్పారు.
నాకు అంటే నేను చిన్నప్పటి నుంచి చెప్తాను, నేను చిన్నప్పటి నుంచి కూడా ఏదైనా సరే ఏదైనా నాకు ఎవరన్నా నా జీవితంలో ఇన్స్పైర్ కలిగించారు అంటే ఖచ్చితంగా మోహన్ బాబు గారని నేను చెప్తా. ఆ రోజు నుంచి ఈ రోజు నేను ఇంటర్మీడియట్ లో మానసికంగా బాధపడినప్పుడు మోహన్ బాబు గారి సినిమాలు చూసే నేను మళ్ళీ తిరిగి నేను నా చదువును ప్రారంభించా. ఇది ఓపెన్ గా చెప్పా, ఆ రోజు చెప్తున్నా, ఈ రోజు చెప్తున్నా. కాబట్టి నేనేమంటున్నానంటే సార్కి న్యాయం జరగాలి. సో సార్కి న్యాయం జరగాలి ఒకటి. రెండోది, ఈ వయసులో అంటే ఆయన కూడా మా తండ్రి సమానులే, ఆయన కూడా అంతే, కులేడంగా ఆయనకు అంతే వయసు ఉంది. ఈ వయసులో ఆయనకి ఏంటండి చక్కగా ఏముంటది, ఈ వయసులో మనవలతో మనవలతో ఆడుకోవాలి, పిల్లలతో ఉండాలి, ఇలాంటివి సహజంగా ఉంటాయి. ఆయన మైండ్ సెట్ కూడా అదే ఉంటది. ఎంత హీరో కావచ్చు, సెలబ్రిటీ కావచ్చు, ఆయనే మనిషే కదండి. సెలబ్రిటీలు అయితే పైనుంచి అయితే ఊడిపడరు కదా, అంతా మనుషులే. సో ఆయన కష్టపడ్డాడు, పైకి వచ్చాడు, ఆయనకున్న రైట్ ఆయన ఏదో తీసుకున్నాడు, ఆయన లా ప్రకారం వెళ్ళారు. మరి ఇప్పుడు కుటుంబ వ్యవస్థ ఎలా ఉంటది అనేది భారతదేశంలో కుటుంబ వ్యవస్థ నాకు తెలిసి ఇది టీ కప్ లో, అంటే చిన్న టీ కప్ లో తుఫాన్ వస్తుంది కదా, నేను ఆ విధంగా అనుకుంటున్నా. నేనైతే కోరుకున్నాను ఒక వెల్విషర్గా వాళ్ళ ఫ్యామిలీ మంచిగా ఉండాలి, అందరు కలిసిపోవాలని నేను కోరుకుంటున్నాను.
ఇటీవల తిరుపతిలో జరిగిన యూనివర్సిటీ వద్ద గొడవను కూడా మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే మంచు మనోజ్ అలాగే మౌనిక యూనివర్సిటీ లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించేసరికి సెక్యూరిటీ సిబ్బంది అడ్డుకున్నారు. వాళ్ళ బౌన్సర్స్ వీళ్ళ బౌన్సర్స్ మధ్య గొడవ జరిగింది.
ఉమ్.
పోలీసులు ఎంటర్ అయి లాఠీ చార్జ్ కూడా చేయాల్సి వచ్చింది.
ఉమ్.
ఒకవైపు మోహన్ బాబు పిఏ, ఇంకొక వైపు మనోజ్ పిఏ వెళ్ళి పరస్పరం ఒకళ్ళ మీద ఒకళ్ళు కేసులు కూడా పెట్టుకున్నారు. అంటే ఏంటి, తనకి సంబంధించిన ఏ ఆస్తిలో గాని ఎక్కడ ఏ జాగాలో కూడా మనోజ్ని అడుగు కూడా పెట్టనివ్వకుండా కట్టడి చేస్తున్నారంటారా మోహన్ బాబు?
కావచ్చండి. ఎందుకంటే ఇప్పుడు అది మీరు చెప్పిన యూనివర్సిటీ కానీ ఏదైనా కానీ ఆయన సెల్ఫ్ ఎక్వైర్ ప్రాపర్టీ కదండి, ఆయన కష్టపడి సంపాదించుకున్నదే. కాకపోతే మరి ఆయన ఎందు- ఈయన ఎందుకు వెళ్ళారు, మరి ఆయన ఎందుకు అడ్డుకున్నారు అనేది మనకు తెలియదు. అంటే మనం డీప్ గా మనం వెళ్ళలేం. కానీ ఇక్కడ మనం ఆలోచించాల్సిన లీగల్ సబ్జెక్ట్ గురించి ఆలోచించాలి. అంటే వాళ్ళ కుటుంబ వ్యవహారం మనం వ్యక్తిగతంగా మనం మనకు తెలియదు, మన దగ్గర నుంచి చూడలేదు. కాకపోతే నేనేమన్నానంటే ఈయన ఈయన హక్కు కోసం ఇప్పుడు తండ్రికి ఒకటండి, ఇప్పుడు ఇక్కడ మనం ఆ వాళ్ళిద్దరి విషయమే కాదండి, ఏదైనా మనం ఎన్ని అనుకున్న రక్త సంబంధం రక్త సంబంధమే. ఇప్పుడు ఎన్ని కోపాలు తిట్టు కోపాలు ఉన్నా ఎన్ని తిట్టుకున్నా కూడా మళ్ళీ మళ్ళీ వాళ్ళు వాళ్ళు ఒకటవుతారు, ఇబ్బంది ఏమి ఉండదు. కాకపోతే ఏంటంటే కొంచెం గ్యాప్ ఉందని నేను అనుకున్నా, మానసిక గ్యాప్ ఉందేమో అనుకున్నా. మనోజ్ గారు చాలా మంచి వ్యక్తి, ఆయన వ్యక్తిగతంగా చాలా మంచి వ్యక్తి, మోహన్ బాబు గారు మంచి వ్యక్తులు. అంటే ఏదో చిన్న చిన్నదేదో వాళ్ళ మధ్య సన్నటి గ్యాప్ ఉందేమో సైకలాజికల్ గా, అదేమన్నా సెట్ అయిపోతే సెట్ అయిపోతారేమో అని నేను అనుకుంటున్నానండి. అంటే నా వ్యక్తిగత అభిప్రాయం. కానీ వాళ్ళ వ్యక్తిత్వం అంటే మనం వాళ్ళ కుటుంబ వ్యవహారాలు మనకు తెలియదు, తెలియనప్పుడు మనం కామెంట్ చేయకూడదు. అదే లీగల్ అంశాల పట్ల అంటే మనోజ్ గారు అక్కడికి వెళ్ళటం అనేది లీగల్గా అయితే రైట్ కాదు. మరి ఆయనకి అంటే అది అది మరి ప్రైవేటు పరంగా అయితే రైట్ లేదు. లేదు యూనివర్సిటీ అది పబ్లిక్ కాబట్టి పబ్లిక్ గా ఆయన వెళ్ళే రైట్ అయితే ఆయనకు ఉంటది. ఇప్పుడు మా యూనివర్సిటీలో మరి ఇప్పుడు ఇక్కడ మాకు ఉస్మానియా యూనివర్సిటీ ఉంది, నేను వెళ్ళొచ్చు, నా రైట్ అది.
అతని వెర్షన్ ఏంటంటే ఆ మోహన్ బాబు యూనివర్సిటీలో ఉన్న తన నానమ్మ అలాగే తాతగారి విగ్రహాలకు నివాళులు అర్పించడానికి తాము వెళ్లే ప్రయత్నం చేశామని, దాన్ని కూడా అడ్డుకున్నారని మనోజ్ ట్వీట్ చేయడం కూడా జరిగింది. మీడియా కూడా ఆయన వెల్లడించారు. దీని మీద ఏమంటారు? అంటే ఒక మనవడిగా ఆయన వెళ్ళి నివాళులు అర్పించుకోవచ్చు కదా సాధారణంగా.
ఆ ఉందండి. ఇప్పుడు అదేనండి. ఆ రైట్, నేనేం అదే అంటున్నా. ఇప్పుడు ఆస్తి పరంగా ట్రెస్ పాస్ అవుతుంది. అంటే ఒక వ్యక్తి వేరే, ఇప్పుడు మా ఇప్పుడు మనం ఉన్నాం, ఇప్పుడు మీ స్టూడియో ఉంది, నేను చెప్పకుండా వస్తే మీరు నా మీద కేసు పెట్టచ్చు. ఎందుకు? క్రిమినల్ ట్రెస్ పాస్ అవుతుంది, వితౌట్ పర్మిషన్ రాకూడదు. సో ఇక్కడ అంటే బయట వ్యక్తులకు మళ్ళీ ట్రెస్ పాస్ అట్రాక్ట్ కాదు, బయట వ్యక్తులు కాదు, వీళ్ళంతా ఒకటే కదా. కాబట్టి మేము ఆయన ఆయన ఉద్దేశం ఏంటంటే వాళ్ళ నానమ్మకో లేకపోతే తాతయ్య గారికో ఏదో వెళ్ళి దండం పెట్టుకోవాలని ఆయన ఉద్దేశం మంచిదే. కాకపోతే ఉద్దేశం మంచిదైనా కూడా వెళ్ళే విధానం తేడా ఉంటది కదా. అప్పుడు ఏం చేయాలి, ఆయన పోలీసు వాళ్ళకి కంప్లైంట్ చేసి పోలీసు వాళ్ళ ద్వారా వెళ్ళి మాట్లాడితే బాగుండేది. సో ఈయన డైరెక్ట్ గా అటాక్ చేసేసరికి వాళ్ళకి కొంచెం భయం వేసి, కొంతమంది గతంలో జరిగింది కదా, జల్పల్లి సంబంధించిన ఘటన జరిగింది కాబట్టి. సో ఇది కూడా అది అలా అనుకోని ఉండుండొచ్చు అండి వాళ్ళు. అంటే చెప్పే సైకలాజికల్ ఫీలింగే తప్ప ఏం లేదండి. నెక్స్ట్ ఏదైనా ఉంటే వాళ్ళకాలు సెట్ సెట్ చేసుకుంటారని నా ఉద్దేశం, నేను అనుకుంటున్నాను. సెట్ అవ్వాలని కూడా కోరుకున్నానండి దేవుడి దయ వల్ల.
మరోవైపు మంచు మనోజ్ మరోవైపు మంచు మనోజ్ అలాగే విష్ణు మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేలాగా కనిపిస్తోందండి. ముఖ్యంగా ఏంటంటే వాళ్ళిద్దరి మధ్య ట్వీట్ వార్ కూడా జరుగుతోంది. కుక్క సింహం అంటూ డైలాగులు, సినిమా డైలాగులు అన్ని కూడా చెప్పుకొస్తూ ఉన్నారు. అసలు అన్నదమ్ముల మధ్య కూడా రోజు రోజుకి ఒక అగాధం అనేది పెరిగిపోతున్నట్టుగా కనిపిస్తోంది. మరి దీన్ని ఎలా చూడాలి మనం? ఒక కుటుంబ పరంగా దీన్ని పూడ్చే ప్రయత్నం ఏమన్నా జరుగుతుంది అంటారా?
జరుగుతుందండి, ప్రతి కుటుంబంలో ఉంటుంది మేడం. ప్రతి కుటుంబంలో అన్నదమ్ముల మధ్య గొడవలు ఉంటాయి, అక్క చెల్లెల మధ్య గొడవలు ఉంటాయి. ఇగోండి అన్నీళ్ళు సమానంగా ఉన్నాయా మేడం? అన్నీళ్ళు సమానంగా ఉండవు. ఒక ఇప్పుడు సహజంగా భార్య భర్త మధ్య గొడవలు అవుతూ ఉంటాయి, సహజం అవన్నీ. కాకపోతే ఏంటంటే ఈ సెలబ్రిటీస్ కాబట్టి కొంచెం వాళ్ళు మనం చూస్తా ఉన్నాము. ఇప్పుడు కామన్ మ్యాన్ గా అందరి కుటుంబాల్లో ఉంటాయి సహజంగా, మన మనకి అందరికీ అది అనుభవమేనండి. ఇప్పుడు ఒక తల్లి కడుపున పుట్టిన అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఏదో సందర్భంలో ఎక్కడో సార్ గొడవలు పెట్టుకుంటారు. ఇప్పుడు మీకు అది శ్రీకృష్ణార్జున యుద్ధం ఉంది, రామాంజనేయ యుద్ధం ఉంది. వాళ్ళిద్దరు అంత క్లోజ్ ఉన్నా కూడా రాముడికి ఆంజనేయుడికి కూడా గొడవ అయింది. ఆ మరి శ్రీకృష్ణుడికి అర్జునుడికి కూడా గొడవ అయింది. ఆ సినిమా కూడా ఉంది కదా. సో సహజం అండి, గొడవ అనేది సహజం. సో ఇది అంటే ఎండింగ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఎండింగ్ అయ్యే అవకాశాలు కనపడతాను, కొంచెం టైం పడుతుందండి, అంతే, ఏం లేదు వేరేది.
ఈ సందర్భంగా మనం ఒక చట్టం గురించి మాట్లాడుకోవాలండి. రెండు వేల ఏడులో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన తల్లిదండ్రులు వృద్ధుల సంరక్షణ పోషణ చట్టం.
అవును.
అయితే ఆ ఈ మధ్య మధ్యప్రదేశ్ కి సంబంధించిన ఓ తల్లిదండ్రుల కేసులో కూడా సుప్రీంకోర్టు కీలక తీర్పునిచ్చింది. తల్లిదండ్రులను పట్టించుకొని వాళ్ళ విషయంలో బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తున్న పిల్లల్ని, ముఖ్యంగా వాళ్ళ ఆస్తి తీసుకొని పట్టించుకొని వాళ్ళది ఆస్తిని మళ్ళీ వెనక్కి తీసుకునేలాగా, ఆస్తి హక్కును రద్దు చేసేలాగా సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. అయితే ఇప్పుడు ఈ కేసులో కూడా మోహన్ బాబు గారు ఇలాగా పిల్లల విషయంలో ఈ చట్టాన్ని ప్రయోగించే అవకాశం ఉందంటారా?
ఉమ్. ఇప్పుడు ఇచ్చింది అదే ఆయన మోహన్ బాబు గారు ఇచ్చిన కంప్లైంట్ మీరు చెప్పిన సీనియర్ సిటిజన్ యాక్టే అంటాం.
ఎస్.
అదే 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 యాక్ట్. సో ఇందులో ఏంటంటే ఆస్తులేమి లాక్కోలేదు కదా, మనోజ్ గారికి ఏమైనా ఇవ్వలేదు. కాకపోతే నా ఆస్తులకి రక్షణ కల్పించండి, రక్షణ కల్పించండి.
ఇవ్వకపోయినా ఇవ్వకపోయినా ఆ ఆస్తుల్లో ఉంటున్నారు కాబట్టి ఆయనకి ఇష్టం లేకుండా, ముఖ్యంగా ఇప్పుడు అక్రమంగా అని కూడా అన్నారు.
ఆ, ఆ, ఆ. అవునవును. ఆ అక్రమంగా ఉంటున్నారు అంటే అదేలేండి, అక్రమంగా ఉంటున్నారు, దాన్ని ఆయన బయటకు పంపించండి. ఆ తర్వాత నాకు రక్షణ కల్పించండి, నా ఆస్తులకు రక్షణ కల్పించండి, నా ప్రాణానికి రక్షణ కల్పించండి నా యాక్ట్ ఏదైతే ఉందో ఆ దాని ప్రకారం ఆయన కంప్లైంట్ ఇచ్చారు. ఇప్పుడు అదే ఆ దాని ప్రకారం మీరు చెప్పిన చట్టం ప్రకారం కంప్లైంట్ ఇచ్చారు. దానివల్ల ఇప్పుడు ఇదంతా జరుగుతుంది.
నిజంగా రెండు వేల ఏడులో సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిన ఈ యాక్ట్ గురించి చాలా మందికి తెలియదండి. నిజానికి ఇది చాలా మంది పేరెంట్స్ కి ఒక మంచి ఊతం ఇచ్చేది, బలంగా నిలబడ్డానికి ధైర్యం ఇచ్చేది, వాళ్ళ ఆత్మాభిమానానికి ప్రతీక లాంటి చట్టం ఇది. అయితే ఇప్పుడు మోహన్ బాబు తీసుకున్న ఈ యాక్షన్ తో ఖచ్చితంగా ఇంకొంతమంది తల్లిదండ్రులు కూడా ఈ దారిలో వెళ్ళే అవకాశం ఉంది కదా ధైర్యంగా. రేపు పిల్లలు ఎవరైనా పట్టించుకోకపోయినా గానీ, ఆస్తి తీసుకొని వదిలేసినా గానీ, చాలా మంది తల్లిదండ్రులు కూడా ఆయన బాటలు వేసినట్టే అని చెప్పుకోవచ్చు కూడా.
అవునండి, అవును. ఒకటమ్మా నేను చెప్తాను మేడం, రెండు వేల ఏడులో ఇది చట్టం ఏదైతే వచ్చిందో దీని గురించి నా వీడియో అంటే నేను చెప్పుకోవచ్చు లేదు, నా వీడియోలు చాలా ఉన్నాయి. సీనియర్ సిటిజన్ యాక్ట్ ఆజాద్ అంటే మీకు వచ్చేస్తుంది. నేను చాలా మందికి అవేర్నెస్ కల్పించా, చాలా కేసులు మేము ఫైల్ చేసాం, హైకోర్టులో ఫైల్ చేసాము, చాలా చోట్ల ఫైల్ చేసాము. కాకపోతే ఏంటంటే సీనియర్ సిటిజన్స్ కి ఎందుకు తెలియదు అంటే వాళ్ళు ఎక్కువ సోషల్ మీడియాలో ఉండరు, వాళ్ళకి ఇంత సోషల్ మీడియా గురించి అవేర్నెస్ ఉండదు. ఇప్పుడు అరవై సంవత్సరాలైనా ఫోన్ చూసుకుని ఎక్కడ కూర్చుంటాడు? ఇప్పుడు కుర్రోడు అనుకోండి, కుర్రోడు ఉన్నాడు, వాడు సాంగ్ పెట్టు వాడి కదా అని చూసుకుంటా ఉంటాడు. ఇదే పని ఇప్పుడు కుర్రోడికి మాక్సిమం అందరూ మాక్సిమం ఫోన్ చూడటమే సరిపోతుంది. ఇప్పుడు ఒక సీనియర్ సిటిజన్ లేదా మాలాగా బిజీగా ఉండే వాళ్ళు ఎన్ని యూట్యూబ్లు చూసి ఇవన్నీ అంత రైట్ ఉండదు, మాకు నాలెడ్జ్ ఉండదు. కాబట్టి దీనికి సంబంధించి విస్తృతమైన ప్రచారం ఆల్రెడీ జరిగిపోయింది. కాకపోతే ఇంప్లిమెంటేషన్ చేయాలన్న ధైర్యం తల్లిదండ్రులకు రాదండి. ఎందుకంటే ఎన్ననుకున్న రక్త సంబంధము, కడుపున ఉన్న పిల్లాడు, ఆ పేగు బంధము, కాబట్టి ఏ కళ్ళ తండ్రి తల్లిదండ్రులకు కూడా అంత డేర్ చేసి పిల్లల మీద ఇస్తారని నేను అనుకోను. ఇక తప్పదు, గొంతు మీదకి వచ్చిందంటే ఇవ్వాలి రూల్ ప్రకారం. కాబట్టి మోహన్ బాబు గారి వల్ల మంచి పని జరిగిందని నేను చెప్తాను. అది మంచి పని, మంచి ప్రచారం కూడా కదా, ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది కదా. ఇప్పుడు నా మనది అంటే నేను చెప్పచ్చు, ఇన్స్టాలో నాది ఒకటి మోహన్ బాబు గారి మీద ఒక వీడియో పెట్టాను. జస్ట్ ఇంత మోహన్ బాబు గారు ఆస్తి వస్తున్నారు దాన్ని వన్ మినిట్ వీడియో, మూడు లక్షల చిల్లర మంది చూశారు దాన్ని. అంటే ఆటోమేటిక్ గా ఆ దానికి సంబంధించి అది అంటే ప్రచారం జరుగుతుంది, చూస్తున్నారు జనాభా. ఇప్పుడు ఈ మీరు చెప్పింది కరెక్ట్, ఎప్పుడో పెట్టిన వీడియో ఇప్పుడు ట్రెండింగ్ అవుతుందంటే దీని మీద ప్రజలు రీసెర్చ్ చేస్తా ఉన్నారు, సెర్చ్ చేస్తా ఉన్నారు. కాబట్టి ఒక రకంగా మంచిదే, సీనియర్ సిటిజన్స్ అందరికీ తెలియాలి, యాక్ట్ తెలియాలి, వాళ్ళకి రక్షణ ఉందని తెలియాలి. ఎందుకంటే ఒకటి మేడం, ఇంటికి పెద్ద తలకాయ ఉండాలంటారు. మరి మన ఊరు, మన ఇల్లు, మన ఊరు మంచిగా ఉండాలంటే కొంత పెద్ద తలకాయలు ఉండాలి, మనం మనం గౌరవించాలి, వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఎందుకంటే మీకు ఒక విషయం చెప్పాలి, రెండు వేల నలభై ఏడు నాటికి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ మీకు తమిళనాడులో కానీ సీనియర్ సిటిజన్స్ అరవై శాతం మంది పెరుగుతారు. ఇప్పుడు నేను నలభై ఉన్నా ట్వంటీ ఇయర్స్ పోతే నేను నేను సీనియర్ సిటిజన్ అవుతా. దాదాపు సిక్స్టీ పర్సెంట్ పెరుగుతున్నారు ఇప్పుడు యూత్. మన దాంట్లో యూత్ లేదు, జనాభా లేరు, తగ్గిపోయారు, చాలా తగ్గిపోయారు. కాబట్టి ఏంటంటే ఇది ఆ రక్షణ చట్టం ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నా. భవిష్యత్తులో అందరికీ ఈ చట్టం వల్ల ఉపయోగం ఉండాలని కూడా నేను కోరుకుంటున్నాను.
ఫైనల్ గా అసలు మోహన్ బాబు గారి ఇష్టం లేకుండా, అంగీకారం లేకుండా, అనుమతి లేకుండా ఆయన ఆస్తిలో చిల్లి గవ్వ కూడా మనోజ్ కి వచ్చే అవకాశమే లేదు అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ నేను అదే చెప్తాను. ఇది పాయింట్ నోట్ చేసుకోండి. ఇక్కడ మనం ఆలోచించాల్సింది అంటే సెల్ఫ్ ఎక్వైరీ ప్రాపర్టీ, తనకు తాను కష్టపడి సంపాదించుకున్న ఆస్తి ప్రతిదీ కూడా ఎవరికి రైట్ రాదు. ఈవెన్ భార్యకు కూడా రాదు, భార్యకు రాదు, పిల్లలకు రాదు, మనవలకు రాదు, మనవరాలకు కూడా రాదు. చాలా మంది అదేంటి తాత, చెప్పండి, మీరు చెప్పండి.
తండ్రి తండ్రి ఆస్తి మీద ఏ మాత్రం ఆశలు పెట్టుకోకుండా ఇక తని పనేదో తను చేసుకుంటా, అంటే సినిమాలు తీసుకోవడమో లేదంటే ఏదైనా బిజినెస్ చేసుకోవడమో ఇలా ఇంకేదో ఒకటి చేసుకుంటా ఆయన మళ్ళీ తన ఫ్యామిలీని తన పిల్లల్ని పోషించుకోవడం తప్ప తండ్రి దగ్గర నుంచి ఏది రాదు అని మీరు నిక్కచ్చిగా చెప్పేస్తున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఆయననే ఇప్పుడు మోహన్ బాబు గారి కోసం చట్టం ఏర్పడలేదు కదండి, అది ఎప్పటి నుంచో ఉన్న చట్టం.
లేదు, ఎందుకంటే మోహన్ బాబు గారి కేసుని మనం ఒక ఎగ్జాంపుల్ గా మాట్లాడుకుని మిగతా సమాజం, మిగతా తల్లిదండ్రులందరికీ కూడా ఇది వర్తిస్తుందనే చెప్పుకుంటున్నాం మొదటి నుంచి కూడా.
Hundred percent hundred percent hundred percent మీరు చెప్పింది మీ ప్రశ్నకి సమాధానం ఒకటే. అది మోహన్ బాబు గారిని ఎగ్జాంపుల్ మనం తీసుకుందాము. తండ్రి సంప తండ్రి అని కాదండి, తండ్రి తండ్రి అని కాదు, ఒక హిందూ పురుషుడు కానీ స్త్రీ కానీ తనకు తాను సంపాదించుకున్న ఆస్తిలో ఎవరికి చిల్లిగవ్వ రాదు. అతను ఎప్పుడు వస్తుంది? అతను వీలునామా వ్రాసినప్పుడు, లేదంటే ఆయన వీలునామా వ్రాయకుండా మరణించినప్పుడు మాత్రమే వాళ్ళకి వస్తుంది. మీకు మీరు ప్రశ్న చాలా మంది అడుగుతారు నన్ను, ఏం సార్ మీరు అది మరి తాత సంపాదిస్తే మనడికి వస్తుంది కదా, వస్తుంది. ఎప్పుడు వస్తుంది? ఆయన వీలునామా రాయనప్పుడు ఆటోమేటిక్గా వస్తుంది.
రెండోది, తాత సంపాదించిన దగ్గర నుంచి త్రీ జనరేషన్ వేసుకోవాలి లెక్క. మోహన్ బాబు గారి నుంచి ఇంకో టూ జనరేషన్ వేసుకోవాలి. అలా లెక్క వేసుకోవాలి తప్ప ఫస్ట్ మనవడు తర్వాత కొడుకు అలా ఉండదు. సో ఈ జనరేషన్ లెక్క వేసుకోవద్దు. మోహన్ బాబు గారి నుంచి టూ జనరేషన్ లెక్క, అక్కడి నుంచి మీకు పిత్రార్జితం అయితే తప్ప తాత ఆస్తి మనవడికి వస్తుంది అంటే అలా ఉండదు. ఎందుకంటే మోహన్ బాబు గారు సెల్ఫ్ ఎక్వైర్ ప్రాపర్టీ అది ఆయన ఇష్టం, అది అక్కడి నుంచి స్టార్ట్ అయింది. అంటే ఆస్తి ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందని లెక్క వస్తుంది అనమాట. అలా కాకుండా తాతగారు మోహన్ బాబు గారు నాన్నగారు తాతగారు అనుకోండి, ఆటోమేటిక్గా ఇతనికి వస్తుంది రైట్. ఇప్పుడు మీకు విషయం చెప్తాను మేడం, ఈ సందర్భంగా మళ్ళీ ఇది కూడా గమనించండి. సుప్రీంకోర్టు వారు ఒక జడ్జిమెంట్ ఇచ్చారు. ఏమనంటే మా ఆడపిల్లలకు కూడా ఆస్తిలో హక్కు ఉంది. క్లియర్ కదా, మీరు అది నమ్ముతున్నారు కదా. సో అక్కడ గమనించండి, ఆడపిల్లకి ఆస్తిలో హక్కు రాదు రాదు. ఎలాగ రాదంటే సెల్ఫ్ ఎక్వైర్ ప్రాపర్టీ ఉంది. ఇప్పుడు మోహన్ బాబు గారు సెల్ఫ్ ఎక్వైర్ ప్రాపర్టీ ఏదైతే ఉందో దాంట్లో కూడా వాళ్ళ ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో ప్రసన్న గారికి రాదు, వాళ్ళ పిల్లలకి రాదు, వాళ్ళకి కూడా రాదు. సో అట్లా మీరు గమనించండి, ఆడపిల్లకి ఆస్తుల హక్కు కూడా ఉండదు, మగ పిల్లవాడికి ఉండదు, ఆమెకు ఉండదు, మనవడికి కూడా ఉండదు. అది మన చట్టం అండి. నా చేతిలో ఉన్న లాయర్కి నేను చెప్తున్నా, ఆ చట్ట ప్రకారమే మనకు ముందుకెళ్ళాలి. ఇది చాలా మంది ఏమంటంటే పెళ్లి పెళ్లి చేసుకునేందుకు, పిల్లలు కంటం ఎందుకు, ఇవన్నీ అంటే భారతదేశంలో ఏంటంటే మేజర్ అయిన వ్యక్తిని మేజర్ అయిన వ్యక్తిని తల్లిదండ్రులు పోషించాల్సిన అవసరం లేదు. అది కూడా గమనించండి. సరే, మనం సెంటిమెంట్ ప్రకారం ఏంటంటే మనవడికి ఇరవై సంవత్సరాలు వచ్చినా ముప్పై ఏళ్ళు వచ్చినా తండ్రిగా మనం బరువు బాధ్యతలు మోస్తాం. విదేశాలు అట్లా ఉండదు, ఎయిటీన్ ఇయర్స్ దాటితే బయట పంపించేస్తారు.